అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేదరహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరే సుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లుగురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. శ్రీపరాశరభట్టార్యः శ్రీరంగేశ పురోహితः శ్రీవత్సాంకసుతः శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఉల్లాసపల్లవితపాలితసప్తలోకీ నిర్వాహకోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. నమః శ్రీరంగనాయక్యై యద్భ్రూవిభ్రమభేదతః ఈశేషితవ్యవైషమ్య నిమ్నోన్నతమిదం జగత్. శ్రీస్తనాభరణం తేజః శ్రీరంగే శయమాశ్రయే చింతామణిమివోద్భాంతం ఉత్సంగే అనంతభోగినః. భాగవతోత్తములందరికీ దాసోహాలు సమర్పిస్తూ చేశారు. ఇక తర్వాత శ్లోకంలో, క్రిందటి శ్లోకంలో ఎక్కడా కూడా శృతులన్నీ కూడా వేదములన్నీ కూడా తల్లి వైభవాన్ని ప్రత్యేకంగా చెప్పలేదు. పెరుమాళ యొక్క వైభవంలోనే అంతర్భావం అవడం వల్ల తదంతర్భావాత్, ఆయన వైభవంలో ఇమిడి ఉండడం వల్ల ఎక్కడెక్కడైతే పెరుమాళ యొక్క వైభవం చెప్పబడి ఉందో అక్కడంతా కూడా తల్లి వైభవం చెప్పబడి ఉంది అని 28వ శ్లోకంలో స్వరూపం స్వాతంత్ర్యం అనేటటువంటి ఈ శ్లోకంలో భట్టర్వారు తెలియచేశారు. మళ్ళీ భట్టర్వారు చమత్కారంగా కాదు కాదు కాదు, మొత్తం వేదమంతా కూడా తల్లి యొక్క వైభవమే చెప్పబడుతోంది అని చాలా చమత్కారంగా ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. తల్లి వైభవం వేదమంతా క్రిందటి శ్లోకంలో ఏమో ప్రత్యేకంగా వేదము తల్లి యొక్క వైభవం చెప్పడం లేదు. ఎక్కడెక్కడైతే పెరుమాళ్ళ శ్రీమన్నారాయణుడి యొక్క వైభవం చెప్పబడి ఉందో అక్కడంతా కూడా తల్లి వైభవం చెప్పబడి ఉంది అని 28వ శ్లోకంలో చెప్తే, 30వ శ్లోకంలో కాదండి, అసలు వేదమంతా కూడా ఆవిడ వైభవమే చెప్పబడుతోంది అని చాలా చమత్కారంగా చతురంగా ఈ శ్లోకంలో చెప్తున్నారు భట్టర్వారు. ఆ శ్లోకాన్ని సేవించి దాని అర్థాన్ని కూడా సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఉమగారు అన్మ్యూట్ చేసుకొని చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అపాంగా భూయాంసో
అపాంగా
అపాంగా యదుపరి పరం బ్రహ్మ తదభూత్ అమీయత్ర ద్విత్రా
అమీయత్ర
అమీయత్ర ద్విత్రాహ. దాన్ని విడదీసు, సాకింద సావత్తుని విడదీసుకుంటున్నాం. ద్విత్రాహ
అమీయత్ర ద్విత్రాసః అమీయత్ర ద్విత్రాసః
సచ
సచ
శతమఖాది
శతమఖాది
స్తదధరాత్
స్తదధరాత్
అతశ్రీః
అతస్
ఆమ్నాయః
ఆమ్నాయః
తదుభయ
తదుభయా
తదుభయం ఉసం. యా కింద మాని విడదీస్తున్నాము, ఉసం అవుతుంది. తదుభయం ఉసం అవుతుంది.
తదుభయమోసం
స్వాం స్త్వ అలా స్వాం
స్వాం
ప్రణిజగౌ ప్రశస్తి సారాగ్నో
సారా
యదపి చ పురీకోసకథనం. అపాంగా అపాంగా భూయాంసో యదుపరి పరం బ్రహ్మ తదభూత్ అమీయత్ర ద్విత్రా స చ శతమకాధిస్తదరాత్ అతః శ్రీరామ్నాయాస్తదుభయముసం స్వాం ప్రణిజగౌ ప్రశస్తిః సారాగ్నో యదపి చ పురీకోసకథనం. తల్లి యొక్క కటాక్షముల గురించి చెప్తూ ఆ కటాక్షములు ఎవరి మీదైతే పడుతున్నాయో వారు గొప్పవారు అవుతున్నారు, ఎవరి మీదైతే కొంచెం కొంచెం తక్కువగా పడుతున్నాయో వారు తక్కువ అతిశయాన్ని కలిగినటువంటి వారు అవుతున్నారు అని చెప్తూనే వేదమంతా కూడా, నిజానికి వేదమంతా కూడా ఎక్కడ లక్ష్మీదేవి యొక్క వైభవం చెప్పబడలేదు. వేదమంతా కూడా ఈ పరాత్పరుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క వైభవం చెప్పబడింది, చతుర్ముఖ బ్రహ్మ వైభవం చెప్పబడింది, రుద్రుడి యొక్క వైభవం చెప్పబడింది, శతమకుడు అని చెప్పబడేటటువంటి ఇంద్రుని యొక్క వైభవం చెప్పబడింది. వారి వైభవమే వేదం అన్ని చోట్ల చెప్తోంది తప్ప లక్ష్మీదేవి వైభవం చెప్పకపోయినా కూడా వారి వైభవాన్ని చెప్తే లక్ష్మీదేవి వైభవం చెప్పినట్టే అనేటటువంటి ఒక చమత్కారంగా భట్టర్ వారు ఈ శ్లోకంలో చెప్తున్నారు. అంటే వేదము ఇంద్రుడి వైభవము, రుద్రుని వైభవము, చతుర్ముఖ బ్రహ్మ వైభవము, పరాత్పరుడైనటువంటి శ్రీమన్నారాయణుడి వైభవం చెప్పడం ద్వారా లక్ష్మీదేవి వైభవమే చెప్పబడుతోంది వేదంలో అనేటటువంటి విషయాన్ని చాలా అందంగా చెప్తున్నారు భట్టర్ వారు. శ్రీహి ఇందులో కూడా మూడవ పాదంలో అత శ్రీరామ్నాయ అని చెప్పినట్టు చోట శ్రీహి సంపదలు ప్రసాదించేటటువంటి ఓ తల్లి, లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి ఓ శ్రీరంగనాయకి, భూయాంసో భూయాంసహ, భూయాంసో అంటే అధికమైనటువంటివి, ఎక్కువ వర్ణి లెక్క కట్టడానికి వీలు లేనటువంటి అధికమైనటువంటి అపాంగాహ నీ కటాక్షములు, యత్ ఉపరి యదుపరి యత్ ఉపరి ఎవరిపై దేని మీదైతే పడుతున్నాయో, యత్ ఉపరి దేని మీద దేనిపైనైతే పడుతున్నాయో అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. తత్ అది పరం బ్రహ్మ అభూతు పరతత్వం అవుతోంది కదా. నిత్యము లక్ష్మీదేవి ఎవరినైతే చూస్తూ కటాక్షిస్తూ ఉందో ఆ విలక్షణమైనటువంటి పదార్థం ఏదైతే ఉందో అది పరతత్వం అవుతోంది. అంటే లక్ష్మీదేవి కటాక్షములు ఎక్కువగా పడేటటువంటి పదార్థము పరతత్వం అవుతోంది, పరత్వం అవుతోంది అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. యత్ర ఎవనిపైనైతే అమీ ఈ కటాక్షములు ద్విత్రాహ రెండు మూడు మాత్రమే పడుతున్నాయో సచ అతడు ఆ పదార్థం ఏదైతే ఉందో అతడు ఏదైతే ఉన్నాడో తత్ అధరాత్, అధరాత్ అంటే తక్కువగా, పరత్వం కన్నా కూడా తక్కువగా ఉండేటటువంటి వాడవుతున్నాడు. ఎవరి మీదైతే రెండు మూడు కటాక్షములు మాత్రమే పడుతున్నాయో అతను పరాత్పరుడులాగా కాకుండా అంతకన్నా కొంచెం తక్కువ వైభవం కలిగినటువంటి వారవుతున్నారు. తదధరాత్ శతమఖాది అభూత్, ఇంద్రుడు శతమఖుడు అంటే ఇంద్రుడు, ఇంద్రుడు మొదలైనటువంటి వారిగా అవుతున్నారు. అతః అందువల్ల తత్ ఉభయం ఉసన్ ఆమ్నాహ, వేదం ఏం చేస్తోంది? పరాత్పరుడు గురించి తత్ ఆ ఉభయం ఇద్దరిని కూడా, ఇద్దరు అంటే పరబ్రహ్మాన్ని అంతకన్నా తక్కువ వారైనటువంటి ఇంద్రాదులు అనేటటువంటి వీరందరినీ కూడా ఉసన్ పేర్కొనడం వల్ల పేర్కొంటున్నాయి. ఏమిటి? ఆమ్నాహ, వేదములు పరాత్పరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు గురించి చెప్తున్నాయి, ఇంద్రాది దేవతల గురించి చెప్తున్నాయి. ఇంద్రాది దేవతలు అంటే చతుర్ముఖ బ్రహ్మ గురించి చెప్తున్నాయి వేదములు, రుద్రుడు గురించి చెప్తున్నాయి, ఇంద్రుడు గురించి చెప్తున్నాయి. వేదములు ఉసన్ పేర్కొంటున్నాయి. ఎవరిని? పరాత్పరుణ్ణి, బ్రహ్మని, రుద్రుణ్ణి, ఇంద్రుణ్ణి, ఈ దేవతలందరినీ కూడా చెప్పడం వల్ల త్వాం నిన్ను ప్రణిజగౌ చక్కగా చెప్తున్నటువంటి పలుకుతున్నాయి అని భట్టర్ వారు ఒక చమత్కారంగా యోజన చేస్తున్నారు. తల్లి ఆ ఇంద్రుడు గురించి, పరాత్పరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు గురించి, చతుర్ముఖ బ్రహ్మ గురించి, రుద్రుడు గురించి వేదములు చెప్పడం ద్వారా త్వాం ప్రణిజగౌ నీ గురించి చక్కగా పలుకుతోందమ్మా వేదము అంటున్నారు భట్టర్ వారు. ఏమిటండి, వారి గురించి చెప్తే తల్లి గురించి ఎలా చెప్పినట్టుగా అవుతుంది అంటే, పురీ కోస కథనం, పురి అంటే నగరము, కోసము అంటే కోశాగారము యొక్క కథనం వర్ణన ఏదైతే ఉందో, యత్ అది యత్ యతాది యత్ అది ఏదైతే ఉన్నదో, సాచ అది కూడా రాజ్ఞః ప్రశస్తి ప్రభువు యొక్క పొగడితే కదా, ప్రభువుని వర్ణించినట్లే కదా. రాజుని వర్ణించాలి అంటే నేరుగా రాజు ఇంత గొప్పవాడు, అంత గొప్పవాడు, అన్ని గుణములు కలిగినటువంటి వాడు, ఇంత మహాదాత, ఇంత ఔదార్యం కలిగినటువంటి వాడు, ఇంత సూర్యుడు, ఇంత పరాక్రమం కలిగినటువంటి వాడు అని నేరుగా రాజుని పలికితే అది రాజుని పొగిడినట్టు. అలా కాకుండా రాజు యొక్క నగరం ఎంత గొప్పగా ఉంది, ఇంత నగరానికి ప్రభు అయినటువంటి వాడు, ఇంత గొప్ప నగరానికి ప్రభు అయినటువంటి వాడు, ఆయన కోశాగారం ఎంతో గొప్పదండి, ఆ కోశాగారంలో ఇంత గొప్ప ధనం ఉందండి, ఇన్ని వజ్రాలు ఉన్నాయి, ఇన్ని వైడూర్యాలు ఉన్నాయి, ఇన్ని రత్నాలు ఉన్నాయి అని ఆ కోశాగారాన్ని పొగడడం కూడా సాచా అది కూడా రాజ్ఞః ప్రశస్తి ప్రభువుని పొగిడినట్టే కదా. నేరుగా ప్రభువుని పొగడకుండా ఆయన యొక్క విషయములన్నిటినీ పొగిడితే, రాణి గురించి, రాణి యొక్క గొప్పతనాన్ని పొగిడితే, ఆ రాణి యొక్క రాజు యొక్క నగరం గురించి పొగిడితే, రాజు యొక్క కోశాగారాన్ని గురించి పొగిడితే అదంతా కూడా రాజుని పొగిడినట్టే కదా అనేటటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో అందంగా తెలియచేస్తున్నారు. శ్రీహి తవ భూయాంసః అపాంగాః యత్ ఉపరి పతితాః తత్ పరబ్రహ్మం అభూత్. రంగనాయకి, ఏ కటాక్షములు నీ కటాక్షములు వీక్షణములు, నీ కటాక్ష వీక్షణములు ఎవరి మీదైతే పడుతున్నాయో వారు గొప్పవారవుతున్నారు. భూయాంసో లెక్క పెట్టలేనటువంటి అధికమైనటువంటి కటాక్షములు ఎవరి మీదైతే పడుతున్నాయో వారు పరబ్రహ్మమవుతున్నారు. ఎవరి మీదైతే ఒకటి రెండు పడుతున్నాయో కటాక్షములు, ఒకటి రెండు కటాక్షములు పడుతున్నాయో వారు ఇంద్రాది దేవతలు అవుతున్నారు అని ముందు ఆ ఇంద్రుడికి కలిగేటటువంటి వైభవము, ఆ ఇంద్రాదులకి కలిగేటటువంటి వైభవము, పెరుమాళ్ళకి కలిగేటటువంటి వైభవానికి కారణము లక్ష్మీదేవి యొక్క కటాక్షములే అంటున్నారు. లక్ష్మీదేవి కటాక్షము పూర్ణముగా పొందినటువంటి వాడు పరబ్రహ్మ అవుతున్నాడు అంటున్నారు. ఈ భట్టర్ వారే తిరువిరుత్తం అనేటటువంటి ఒక ప్రబంధంలో ఒకానొక పాసురంలో సిదై కిన్రదాజీ అనేటటువంటి ఒక పదం వస్తుంది. సిదై కిన్రదాజీ అంటే దానికి వ్యాఖ్యానంగా ఏమని అనుగ్రహిస్తారు అంటే, లక్ష్మీదేవి యొక్క పాద స్పర్శము కలిగినటువంటి ఇసుక రేణువులు పరబ్రహ్మము అవుతోంది కదా అంటున్నారు. అంటే ఎవరి వక్షస్థలంలో అయితే లక్ష్మీదేవి విహరిస్తోందో ఆ లక్ష్మీదేవి విహరించడం వల్ల ఆవిడ పాద పద్మములకి అంటినటువంటి రజస్సు ఎవరి వక్షస్థలం మీద అయితే పడుతోందో అది పరబ్రహ్మం అవుతోంది కదా. పాదస్పర్శ కలిగినటువంటి ఒక పదార్థము పరబ్రహ్మం అవుతోంది కదా అనేటటువంటి విషయాన్ని అక్కడ తిరువిరుత్తంలో భట్టర్ వారు ఒక వ్యాఖ్యానాన్ని అనుగ్రహిస్తారు. ఆ ఒక పాసురానికి వ్యాఖ్యానాన్ని అనుగ్రహిస్తారు. అలా నిత్యము శ్రీదేవి పరిపూర్ణ కటాక్షముల చేత ఆనందించేటటువంటి సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు పరాత్పరుడు అవుతున్నాడు. నిత్యముగా శేషిత్వము కలిగినటువంటి వాడు అవుతున్నాడు. ఆ నిత్య శేషిత్వము కలగడానికి కారణం ఏమిటి అంటే శ్రీదేవి పరిపూర్ణ కటాక్షమే. ఆవిడ క్షీరాబ్దిలో పెరుమాళ్ళు హాయిగా శేషశయనం మీద శయనించి ఉంటే అక్కడ పాద సంవాహనం చేస్తూ స్వామి యొక్క పాదారవిందాలను పట్టుతూ లక్ష్మీదేవి ఆయన కేసే చూస్తూ ఉంటుందట. ఎందుకు అంటే కశ్రీ శ్రియ, శ్రీదేవికి కూడా శ్రీ అయినటువంటి వాడు, శ్రియ శ్రీహి శ్రియ శ్రీదేవికి కూడా శ్రీ అయినటువంటి వాడు అని కశ్రీ శ్రియ అని ఆళ్వందారులు అనుగ్రహించారు. భట్టర్ వారే శ్రియశ్రీహి శ్రీదేవికి కూడా శ్రీ అయినటువంటి వాడు అని పరాశర భట్టర్ వారు కూడా అనుగ్రహించారు. అలా లక్ష్మీదేవి కూడా ఎవరి పట్ల వ్యామోహాన్ని చెంది ఉంటుంది అంటే పెరుమాళ్ల పట్ల వ్యామోహాన్ని చెంది వ్యామోహం కలిగి ఉంటుంది. ఆయన దివ్యమంగళ విగ్రహాన్ని, ఆయనలో ఉన్నటువంటి కళ్యాణ గుణాలన్నిటినీ కూడా ఆస్వాదిస్తూ పాద సంవాహనం చేస్తూ లక్ష్మీదేవి పెరుమాళ్ళనే నిత్యము కూడా చూస్తూ కన్ను రెప్ప వెయ్యకుండా చూస్తూ ఉంటుంది తల్లి. అలా ఆవిడ కటాక్షములు క్షణకాలము కూడా లోటు కటాక్షములకి క్షణకాలము కూడా లోటు కలగకుండా నిత్యము ఆ కటాక్షాలన్నిటినీ కూడా పొందేటటువంటి వాడు ఆ పరాత్పరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు. కాబట్టి ఆయన పరాత్పరుడు అవుతున్నాడు, నిత్యశేషిత్వము కలిగినటువంటి వాడు అవుతున్నాడు అని చమత్కారంగా భట్టరు వారు చెప్తున్నారు. మలరాళ్ మణనో కుమ్ముండానే, శ్రీదేవి కటాక్షము పెరుమాళ్ళకి ధారకము అనేటటువంటి మలరాళ్ మణనోక్కుం ఉండానే, లక్ష్మీదేవి యొక్క కటాక్షములు ఎప్పుడూ కూడా కలిగినటువంటి స్వామి. ఆ కటాక్షం ఆవిడ చూపులు కనుక పడకపోతే ధరించి ఉండలేనటువంటి వాడు స్వామి అని చమత్కారంగా చెప్తున్నారు. ఆయనకు అసలు ఆయనే అందరికీ సత్తును కలిగించేటటువంటి వాడు సత్పురుషుడైతే ఆయనకి కూడా ధారకంగా ఉండేటటువంటి విషయములు ఏమిటి అంటే అదిగో ఆ తల్లి కటాక్షములే పెరుమాళ్ళకి ధారకము అని చెప్తున్నారు తిరుమంగై ఆళ్వార్ల యొక్క పాసురం. మలరాళ్ మన్నోక్కుం ఉండానే, నిత్యము ఆ లక్ష్మీ కటాక్షములు కలిగినటువంటి వాడు అని చెప్తున్నారు. అవి లేకపోతే స్వామి ధరించి ఉండలేడండి, బ్రతికి ఉండలేడు అనేటటువంటి ఉనికి కలిగినటువంటి వాడు కాకుండా ఉండలేడు అనేటటువంటి విషయాన్ని అందంగా చెప్తున్నారు. అవునా, అలా ఉంటాడా స్వామి అంటే ఆయనే చెప్పుకున్నాడు. లక్ష్మీ సీతాదేవి హనుమతోటి ఒక మాట చెప్తుంది. హనుమ, రామచంద్రుడు ఒక మాసం రోజుల్లో వచ్చి, ఒక నెల రోజుల్లో వచ్చి నన్ను గనక ఇంకా రక్షించకపోతే నేను ఇంకా జీవించి ఉండలేనయ్యా అని ఈ మాట రామచంద్రుడికి చెప్పు. సీతాదేవి నిన్ను విడిచి, రామా సీత నిన్ను విడిచి ఇంకా నెల రోజులు మాత్రమే బ్రతకగలదట, అంతకు మించి బ్రతకలేదట అనేటటువంటి విషయాన్ని చెప్పు. రాముణ్ణి వెంటనే సిద్ధపడి లంకకు వచ్చి నన్ను రక్షించమని, ఆ లంకా నగరాన్నంతటినీ కూడా తన బాణ పరంపరలతోటి నింపేసి నన్ను పరిగ్రహించమని చెప్పు అని చక్కటి సందేశాన్ని హనుమకి ఇచ్చి పంపిస్తుంది సీతాదేవి. హనుమ ఈ విషయాన్నే రామచంద్రుడికి విన్నపం చేస్తే రామచంద్రుడు అంటాడు, నజీవేయం క్షణమపి వినా తామసితే క్షణాం. ఆవిడ ఒక మాసమైనా విడిచి ఉండగలదేమో కానీ నేను ఒక క్షణం కూడా ఆ సీతాదేవి అసితేక్షణ అని అక్కడ పదప్రయోగం చూడండి. ఆ వాల్మీకి ఏదో వైదేహి అని చెప్పచ్చు, జనకాత్మజ అని చెప్పచ్చు, అవేమీ చెప్పకుండా రామచంద్రుడు ఏమంటున్నాడు, నజీవేయం క్షణమపి వినా తాం అసితేక్షణ, నల్లని కన్నులు కలిగినటువంటి ఆవిడ కటాక్షములు పడకుండా నేను జీవేయం క్షణమపి, ఒక్క క్షణం కూడా ఆ కటాక్షములు ఇంకా పడకుండా నేను ఉండలేను, కటాక్షములు పొందకుండా నేను జీవింపలేను అని పెరుమాళ్ళు రామచంద్రుడు అలా అక్కడ హనుమకి చెప్తాడు. అలా నిత్యము ఆవిడ కటాక్షములే ధారకముగా కలిగినటువంటి స్వామి. మలరాళ్ మణనోక్కుముండానే, నిత్యము ఆ పెరుమాళ్ళు లక్ష్మీదేవి యొక్క కటాక్షములే ధారకంగా కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన పరాత్పరుడవుతున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఈ విషయము భట్టర్ వారు చెప్పినటువంటి ఉక్తి, శ్రీ సూక్తి మాత్రమే కాదు, వేదము కూడా ఈ విషయాన్ని చెప్తుంది. శ్రద్ధయా దేవో దేవత్వమశ్నుతే, శ్రద్ధ అని చెప్పబడేటటువంటి లక్ష్మీదేవి వల్ల దేవో దేవత్వమశ్నుతే, దేవుడు దేవత్వాన్ని పొందుతున్నాడు అంటే స్వామి పరతత్వాన్ని పొందుతున్నాడు. అంటే లోకంలోకి పరాత్పరుడు ఈయన అనేటటువంటి విషయం ఎలా తెలుస్తోంది అంటే లక్ష్మీ సంబంధం వల్ల ఈయన పరాత్పరుడు అనేటటువంటి విషయం లోకానికి తెలియజేయబడుతోంది. అలా లోకము వేదములు స్వామి శ్రీమన్నారాయణుడు పరాత్పరుడు అనేటటువంటి విషయాన్ని ఎలా తెలుసుకోగలుగుతున్నాయి? శ్రద్ధయా దేవో దేవత్వమశ్నుతే, లక్ష్మీదేవి సంబంధం వల్ల ఆయన పరాత్పరుడు అనేటటువంటి విషయాన్ని తెలుసుకోగలుగుతున్నాయి. ఆళ్వార్లు కూడా తిరుమళ తిరుమళిసై పిరాన్ కూడా తిరువిల్లా దేవరై తేరల్మిందేవు అని మనం చాలాసార్లు చెప్పుకున్నటువంటి విషయమే. లక్ష్మీదేవి లేనటువంటి, లక్ష్మీ సంబంధం లేనటువంటి వారు పరాత్పరులు కాదు, లక్ష్మీ సంబంధం ఉన్నటువంటి వారే పరాత్పరులు అనేటటువంటి విషయాన్ని తిరుమంగై ఆళ్వార్లు కూడా చెప్తారు. అలా పెరుమాళ్ళ యొక్క శ్రీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షములన్నీ కూడా పడి దానిని ఆనందించేటటువంటి ఆ స్వామి పరాత్పరుడవుతున్నాడు. అపాంగా భూయాంసో యదుపరి పరం బ్రహ్మ తదుభూత్ అని నిత్యము లెక్క కట్టలేనటువంటి కటాక్షములన్నీ కూడా ఎవరిపైనైతే పడుతున్నాయో అతను పరాత్పరుడవుతున్నారు అని చెప్పి అమీయత్ర ద్విత్రాహ సచ శతమఖాది తదదరాత్. మిగిలినటువంటి వారందరూ కూడా శతమఖుడు, ఇంద్రుడు వంటి ఇంద్రుడు, రుద్రుడు, బ్రహ్మ ఎవరి మీదైతే 1 2 3 ద్విత్రాహ 2 3 కటాక్షములు పడుతున్నాయో వారు ఇంద్ర, బ్రహ్మ, రుద్రాది దేవతలు అవుతున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ ఇంద్రుడి గురించి 100 అశ్వమేధ యాగాలు చేసినటువంటి వాడికి కలిగేటటువంటి ఐశ్వర్యము ఇంద్ర పదవి అని ఆ పదం యొక్క ఔన్నత్యాన్ని తెలియచేయడం కోసం శతమఖ అనేటటువంటి ఒక పదాన్ని ప్రయోగిస్తున్నారు భట్టర్ వారు. ఎవరైతే 100 యాగములు అశ్వమేధ యాగములు చేస్తే పొందేటటువంటి ఐశ్వర్యం ఏదైతే ఉందో ఆ ఐశ్వర్యాన్ని పొందినటువంటి భాగ్యశాలి ఎవరు అంటే లక్ష్మీదేవి కటాక్షములు 2 3 కటాక్షములు మాత్రమే పడినటువంటి భాగ్యశాలి ఆ ఇంద్ర పదవిని అధిష్ఠిస్తున్నాడు. ఇంద్రుడే కాదు, శతమఖాది ఆది శబ్దం ద్వారా మిగిలినటువంటి బ్రహ్మ రుద్రాదుల్ని కూడా చెప్తున్నారు. బ్రహ్మాదాశ్చ సురాహ సర్వే మునయశ్చ తపోధనాః ఏధంతే త్వత్పదఛాయాం ఆశ్రిత్య కమలేశ్వరి. ఓ కమలేశ్వరి, నీ యొక్క పాదపద్మముల్ని ఆశ్రయించి తపోధనులు తపస్సు చేసేటటువంటి వారు తపోధనాన్ని పొందుతున్నారు. మునులు మననం చేసేటటువంటి ఆ మునులు పెరుమాళ్ల యొక్క గుణములను సాక్షాత్కరింప చేసుకుంటున్నారు. సురులు దేవతలందరూ కూడా వారి యొక్క వైభవాన్ని పొందుతున్నారు. బ్రహ్మరుద్రాదులు వారికి ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని నిన్ను ఆశ్రయించి త్వత్ పదఛాయామాశ్రిత్య కమలేశ్వరి, నీ పాదపద్మముల్ని సేవించి వాటిని ఆ గొప్ప వైభవాలు అన్నిటినీ కూడా పొందుతున్నారు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. రోజు మనం చదువుకునేటటువంటిది శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం లక్ష్మీదేవి యొక్క మంద కటాక్షములు అంటే కొద్దిపాటి కటాక్షముల చేత బ్రహ్మ, ఇంద్రుడు, రుద్రుడు తమ తమ ఐశ్వర్యాలన్నిటినీ కూడా పొందుతున్నారు. శ్రీమత్ మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం. బ్రహ్మ, రుద్ర, ఇంద్రాది దేవతలందరూ కూడా నీ కొద్దిపాటి కటాక్షంతోనే ఆ వైభవాన్నంతటినీ కూడా పొందుతున్నారు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. అలా ఎన్నో చోట్ల లక్ష్మీదేవిని ఆశ్రయించే మిగిలినటువంటి దేవతలందరూ కూడా వారి యొక్క గొప్పతనాన్ని, గొప్ప వైభవాన్నంతటినీ కూడా పొందుతున్నారు అని చెప్తారు. పద్మయోనిర్రిదం ప్రాప్య పఠన్ స్తోత్రం తతః క్రమాత్ దివ్యం చాష్టగుణైశ్వర్యం త్వత్ప్రసాదాశ్చ లబ్ధవాన్. పెరుమాళ్ళ యొక్క నాభి నుండి పుట్టినటువంటి బ్రహ్మ ఒక లక్ష్మీదేవికి అధీనమైనటువంటి ఒక స్తోత్రాన్ని అనుసంధానం చేయడం వల్ల క్రమంగా ఐశ్వర్యాన్నంతటినీ కూడా పొందుతున్నాడు అనేటటువంటి విషయాన్ని ఎన్నో పురాణాలలో, ఇతిహాసాలన్నిటిలో కూడా లక్ష్మీదేవిని ఆశ్రయించి మిగిలినటువంటి దేవతలందరూ కూడా ఆవిడ కటాక్షాన్ని పొంది పెరుమాళ్ల ద్వారా ఐశ్వర్యాన్నంతటినీ కూడా పొందుతున్నారు అంటున్నారు. అమీ ఆ కటాక్షములు ఎలాంటివి? ఆ కటాక్షములు సాధారణంగా ఈ అందరి మీద ప్రసరించేటటువంటి ఆ కటాక్షములండి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. అధరాత్ అంటే లక్ష్మీదేవి తత్ అధరాత్ పెరుమాళ్ల కన్నా కూడా తక్కువ అయినటువంటి వైభవం ఎవరి మీదైతే ఒకటి రెండు కటాక్షములు పడుతున్నాయో ఆయన కన్నా తక్కువ, పరాత్పరుడుగా కాకుండా పరాత్పరుడు కన్నా తక్కువ వైభవం కలిగినటువంటి వారు అని చెప్తూ ఈ వైభవం కలిగినటువంటి వారందరినీ చెప్పడం ద్వారా ఆ వేదము నీ గురించే చెప్తోంది. అతః శ్రీహి ఆమ్నాయ, ఆమ్నాయములు అంటే వేదములు, తత్ ఉభయం ఉసం వారిద్దరినీ పలకడం వల్ల, తత్ ఉభయం ఉసం పరాత్పరుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మిగిలినటువంటి దేవతలందరి గురించి చెప్పడం ద్వారా త్వాం ప్రణిజగౌ ఆ వేదము నీ గురించే పలుకుతోంది అని చెప్తున్నారు. ఎలా? ఒక రాజు యొక్క పురమును, ధనాగారాన్ని వర్ణించడం ద్వారా ఆ రాజు యొక్క వైభవాన్ని ఎలా అయితే చెప్పబడుతోందో, ఇక్కడ పరాత్పరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు గురించి, బ్రహ్మ గురించి, చతుర్ముఖ బ్రహ్మ గురించి, రుద్రుడు గురించి, ఇంద్రాది దేవతల గురించి వర్ణించడం వల్ల శ్రీదేవి యొక్క వైభవమే చెప్పబడుతోంది అని అందంగా చెప్తున్నారు. రాజులాగా శ్రీదేవిని పోలుస్తున్నారు, నగరంలాగా శ్రీమన్నారాయణుణ్ణి పోలుస్తున్నారు, అక్కడ ఆ నగరంలో ఉన్నటువంటి కోశగృహంలాగా మిగిలినటువంటి దేవతలందరినీ కూడా పోలుస్తున్నారు భట్టరు వారు.
అందరికీ ఆధారమైన ఉండేటటువంటిది నగరం కాబట్టి ఆ నగరం ఉంటే ఆ నగరానికి ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ఉంచుకోవడానికి ఒక కోసాగారం ఉంటుంది. కాబట్టి నగరం అందరికీ ఆధారమైనటువంటి ఆ నగరాన్ని పెరుమాళ్ళ కింద పోలుస్తున్నారు. పెరుమాళ్ళు ఉండడం వల్లే శ్రీదేవి ఉంది, శ్రీదేవి పెరుమాళ్ళు ఉండడం వల్లే మిగిలినటువంటి దేవతలందరూ ఉన్నారు. కాబట్టి అందరికీ ఆధారమైనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు కాబట్టి ఆయనని నగరంతో పోలుస్తున్నారు. ఆ మిగిలినటువంటి ఆ పరమాత్మయందు ఆవిర్భవించినటువంటి వారు మిగిలినటువంటి దేవతలు అందరూ కాబట్టి ఆ నగరంలో ఒక భాగమైనటువంటి కోశగృహము ఇతర దేవతల కింద పోలుస్తూ అలా ఇతర దేవతల యొక్క వైభవాన్ని శ్రీమన్నారాయణుడి యొక్క వైభవాన్ని చెప్పడం వల్ల ఓ తల్లి నీ వైభవం చెప్పబడింది. నగరం యొక్క వైభవాన్ని, ఆ నగరంలో ఉన్నటువంటి కోశగృహం యొక్క వైభవాన్ని చెప్పడం వల్ల రాజు వైభవం ఎలా అయితే చెప్పబడిందో ఇక్కడ కూడా నీ వైభవం చెప్పబడింది అని ఇండైరెక్ట్గా భట్టర్ వారు తల్లి యొక్క వైభవం. ప్రశస్తి సారాగ్నో యదపి చపో పురీ కోశ కథనం, నగరము కోశ కథనం, కోశగృహం యొక్క కథనం వర్ణన అంతా కూడా ప్రశస్తి సారాగ్నో యదపి, ఆ వర్ణన అంతా కూడా రాజు యొక్క వైభవం చెప్పబడినట్లే కదా, రాజు యొక్క వైభవం చెప్పబడింది కదా అని చెప్తున్నా. సా అపి సా చ అందులోనే చేరి ఉంటుంది కదా. రాజుని ప్రత్యేకంగా చెప్తే ఆయన వైభవం తెలుస్తుంది, కానీ ఇలా చెప్పినా కూడా రాజు యొక్క వైభవం చెప్పినట్టే కదా అనే సాచ అది కూడా రాజ్ఞ ప్రశస్తి ప్రభువు యొక్క వైభవం చెప్పటమే కదా. సాచ అంటే అది కూడా ఏదైతే ఉందో కోశగృహాన్ని నగరాన్ని వర్ణించడం అనేటటువంటి యత్ అది యత్తాది అని యదాది అని ఉంది కదా, అది యదపి అని ఉంది కదా, ఆ యత్తపి ఏ వర్ణన అయితే ఉందో సాచ అది కూడా ప్రభువు యొక్క ప్రభువుని కొనియాడడమే కదా అనేటటువంటి విషయాన్ని చెప్తూ ఆ వైభవం ఆ 29వ 28వ శ్లోకంలో ఏమో స్వరూపం స్వాతంత్ర్యం అనేటటువంటి శ్లోకంలో ఏమో ప్రత్యేకంగా వేదము చెప్పలేదు అని చెప్తూనే ఈ 30వ శ్లోకంలో ఇండైరెక్ట్గా లోక వేదమంతా కూడా శ్రీదేవి యొక్క వైభవమే చెప్పబడి ఉంది అనేటటువంటి విషయాన్ని భట్టర్ వారు అద్భుతంగా చమత్కరించి ఇటువంటి చాతుర్యంతో ఈ శ్లోకాలు చెప్పడం భట్టర్ వారికే చెల్లుతుంది. ఒక చోటేమో తల్లి వైభవం అంతర్లీనంగా పెరుమాళ్ల వైభవంలో అంతర్భావించి ఉంది కాబట్టి పెరుమాళ్ల వైభవం ఎక్కడ చెప్పబడిందో అక్కడంతా కూడా శ్రీదేవి వైభవం చెప్పబడింది అని 29వ శ్లోకంలో చెప్తూ, ఇక్కడేమో లేదు లేదు ప్రత్యేకంగా ఆ తల్లి వైభవమే ఇక్కడ చెప్పబడి ఉంది. ఎందుకంటే రాజు యొక్క కోశగృహాన్ని రాజు యొక్క నగరాన్ని చక్కగా చెప్తే అది రాజు యొక్క వైభవమే కదా. చూడండి, శ్రీరామాయణం ప్రారంభమయ్యేటప్పుడు మొదటి సర్గంతా కూడా సంక్షేప రామాయణం ఉంటుంది. రెండో సర్గ అంతా కూడా వాల్మీకి మహర్షి ఎలా <clears throat> రామాయణాన్ని పూనుకున్నాడు అనేటటువంటి విషయం ఉంటుంది. అసలు కథ ప్రారంభమయ్యేటటువంటిదే ఒక పెద్ద మహానగరం ఉంది, అయోధ్య అనేటటువంటి నగరం ఉందండి. ఆ నగరం యొక్క గొప్పతనం ఇది అని అయోధ్య నగర వర్ణనంతో ప్రారంభమవుతుంది శ్రీరామాయణం అంతా కూడా. అలా అయోధ్య నగర వర్ణన అంతా కూడా వాల్మీకి మహర్షి ఎందుకు చేశాడు అంటే, దశరథ మహారాజు ఆ నగరాన్ని పరిపాలించేటటువంటి వాడు దశరథ మహారాజు అని చెప్తారంటే అంత గొప్ప నగరాన్ని అంతటి కూడా చెప్పి, ఆ నగర వైభవాన్ని అంతటినీ కూడా చెప్పి, ఇంత వైభవం కలిగినటువంటి నగరానికి అధిపతి దశరథ మహారాజు అని ఎలా అయితే రామాయణంలో చెప్పిన చోట ఆ నగర వైభవం వర్ణన అంతా కూడా, దాని వైభవం అంతా కూడా దశరథ మహారాజు యొక్క వైభవాన్నే తెలియచేస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా ఇంద్రాది దేవతలని చెప్పడము, శ్రీమన్నారాయణ పరాత్పరుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి వేదం చెప్పడము, ఆ తల్లి యొక్క వైభవం చెప్పడమే అనేటటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో భట్టర్ వారు అందంగా తెలియజేశారు. అపాంగా భూయాంసో యదుపరి పరం బ్రహ్మం తదభూత్ పరం బ్రహ్మ తదభూత్ అమీయత్ర ద్విత్రా స చ శతమకాదిస్తదరాత్ అత శ్రీరామ్నాయ తదుభయముసంస్త్వాం ప్రణిజగౌ ప్రశస్తిస్సారాగ్నో యదపి చ పురీకోసకథనం. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీః నిత్యమంగళం. శటారేటిరాత్ ప్రోక్తత్రయ్యంతార్ధప్రదాయనే అస్మదాచార్యవర్యాయ గోపాలార్యాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం. అడియన్ రామానుజదాసః.